టాలీవుడ్లో అడుగుపెట్టి శ్రీయ దశాబ్ద కాలం దాటిపోయింది. అయినా కానీ అమ్మడికి తెలుగు ఆఫర్స్ వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య ఐటమ్ సాంగ్స్, చిన్న చిన్న సినిమాల్లో ఆఫర్స్ వస్తున్నప్పటికీ శ్రీయాకు డిమాండ్ తగ్గిందని అందరూ అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఆమె మళ్ళీ బిజీ హీరోయిన్ అవుతోంది. తాజాగా బాలకృష్ణ సరసన గౌతమిపుత్ర శాతకర్ణి చిత్రంలో నటించిన శ్రీయాకు మరోసారి బాలయ్య ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. గతంలో చెన్నకేశవరెడ్డి మూవీలో బాలకృష్ణతో శ్రీయ నటించిన సంగతి తెలిసిందే. మళ్ళీ ఇప్పుడు మూడోసారి బాలయ్య శ్రీయాకు అవకాశం ఇచ్చాడు. మరి బాలకృష్ణ ఇచ్చిన ఈ ఆఫర్ బాలయ్య నటించనున్న 101వ సినిమా రైతులోనా లేక వేరే సినిమాలోనా అనేది తెలియాల్సి ఉంది. గౌతమిపుత్ర శాతకర్ణి విషయానికి వస్తే రిలీజ్ రోజు నుండే సినిమాకు హిట్ టాక్ రావడంతో అన్ని చోట్ల మంచి కలెక్షన్స్ వసూళ్లు చేస్తోంది. బాలయ్య కెరీర్లోనే భారీ ఓపెనింగ్స్ వసూలు చేసిన చిత్రంగా రికార్డు నెలకొల్పింది. మరోపక్క ఓవర్సీస్లో 1 మిలియన్ మార్క్ను క్రాస్ చేసింది. అయితే ఇంతకు ముందు నందమూరి బాలయ్య నయనతారకి కూడా ఇలానే ఒకదాని తర్వాత ఒకటి అవకాశం ఇచ్చాడు. బాలకృష్ణ నయనతార కలిసి నటించిన సింహ చిత్రం బ్లాక్ బస్టర్ అవ్వడంతో నయన నటనకు మెచ్చి బాలయ్య శ్రీరామరాజ్యం చిత్రంలో అవకాశం ఇచ్చాడు. సేమ్ ఫీడ్ ఇప్పుడు మళ్ళీ జరుగుతోంది. బట్ శ్రీరామరాజ్యం సినిమాలో సీత పాత్రను అద్భుతంగా పోషించి ఈ మధ్య కాశ్మోరా చిత్రంలోనూ మెరిసిన నయనతారకు శాతకర్ణిలో ఆఫర్ ఎందుకు ఇవ్వలేదని బాలయ్యను ప్రశ్నించగా నయనతార వశిష్ఠదేవి పాత్రకు సూట్ అవ్వదని తేల్చి చెప్పేస్తున్నాడు.